మరణం అనంతరం ప్రతి ఒక్కరూ నేత్ర శరీర అవయవ దానం ఇవ్వడానికి ముందుకు రావాలని, ముఖ్యంగా తమ కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించాలని పద్మశ్రీ అవార్డు గ్రహీత డైరెక్టర్ దాసరి ప్రసాదరావు అన్నారు. హన్మకొండ జిల్లా గోపాల్పూర్ జంక్షన్ లోని ఆదర్శ కాలనీలో సామాజికవేత్త పరికిపండ్ల వేణు స్వగృహంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర నేత్ర శరీర అవయవ దాతల ఐక్య వేదిక సమావేశం కోఆర్డినేటర్ కోన్ రెడ్డి మల్లారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ కార్డియో డాక్టర్ పద్మశ్రీ అవార్డు గ్రహీత దాసరి ప్రసాద్ రావు మాట్లాడుతూ మరణం అనంతరం ప్రతి ఒక్కరూ నేత్ర శరీర అవయవ దానం ఇవ్వడానికి ముందుకు రావాలని, ముఖ్యంగా తమ కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించి తమ మరణం అనంతరం నేత్ర దేహ అవయవాలను తప్పనిసరిగా దానం చేసే సంకల్పం తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి వరంగల్ జిల్లా ఉద్యమాల గడ్డ అని కాళోజీ నారాయణరావు ఆ రోజుల్లోనే తమ మరణం అనంతరం తన పార్థివ దేహాన్ని కాకతీయ మెడికల్ కళాశాలకు అందజేసి తన దాతృత్వాన్ని చాటుకున్నారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి వచ్చిన వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు మాట్లాడుతూ సామాజిక సేవా సంఘాలు తమ తమ కార్యక్రమాలు చేస్తూనే నేత్ర శరీర దాతల సంఘానికి సహకారం అందిస్తామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి నేత్ర శరీర అవయవ దానం పట్ల అవగాహన కల్పిస్తామని తెలిపారు. ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో జిల్లా, మండల, గ్రామ స్థాయిలో తమ తమ సిబ్బందికి వైద్య ఆరోగ్య సలహాలతో పాటు నేత్ర శరీర అవయవ దానంపై అవగాహన కల్పించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు తీర్మానాలు కూడా చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా బాధ్యులు కారేటి శంకర్రావు, శ్రవణ్ కుమార్, సతీష్ రెడ్డి, ఉమ్మడి జిల్లా బాధ్యులు రాజు తదితరులు పాల్గొన్నారు.